మారుతున్న వినియోగదారుల అభిరుచికి తగ్గట్లుగా కొత్త కొత్త వస్త్రాలను అందిస్తూ విశాఖలో ఏర్పాటు చేశారు నేషనల్ సిల్క్ ఎక్స్పో. విశాఖలో ఫిబ్రవరి 13 వరకు ఉంటుందని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని నిర్వాహకులు తెలియజేశారు. ప్రభుత్వం సైతం చేనేత హస్తకళను ప్రోత్సహిస్తూ వారికి మార్కెటింగ్ అవకాశం కల్పించే విధంగా దేశవ్యాప్తంగా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తుంది. దీనిలో తయారీదారులే నేరుగా వినియోగదారులకు వస్తువులను అమ్ముకుంటూ లాభాలు గడిస్తున్నారు. విశాఖపట్నం సిటీ గ్రీన్ పార్క్లో చేనేత హస్తకళలు, చేనేత వస్త్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు.
హలో అండి, నా పేరు రామ్మూర్తి. నేను తెలంగాణ స్టేట్ నుంచి వచ్చాను. ఇక్కడ నారాయణపేట శారీస్కి నేను ఇక్కడ స్టాల్ పెట్టినున్నానండి. ఒక ఫస్ట్ టైం వచ్చినాను ఇక్కడ విశాఖపట్నంకి. ఇక్కడ ఇంకా నాతో పాటు చాలామంది వేరే వేరే స్టేట్ నుంచి వచ్చారండి. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి నేను వచ్చాను, కాశ్మీర్ నుంచి వచ్చారు, బనారస్ నుంచి వచ్చారు, తర్వాత భాగల్పూర్ నుంచి వచ్చారు, తర్వాత కోల్కతా నుంచి వచ్చారు. ఇంకా చాలా ఇంకా హ్యాండిక్రాఫ్ట్స్ కూడా వచ్చాయండి, జ్యువెలరీ కూడా వచ్చేది. So lot of people have come across from all over India అండి. ఇక్కడ మీకు ఒక నూతనమైన ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని గ్రీన్ పార్క్ హోటల్లో టిల్ 13th వరకు ఈ ఎగ్జిబిషన్ నడుస్తుందండి. సో మీరు మీ ఇంట్లో మీ ఫ్రెండ్స్కి అందరికీ తీసుకురండి and you can experience something special in this exhibition. One special thing I want to tell is directly buying from a weaver అండి. It's a weaver to the wearer, there is no middle man and you are buying fresh sarees here అండి. వీవింగ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చామండి. So you can have a very good wonderful experience shopping at Green Park Hotel at National Silk Expo till 13th of this month.